ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం త్వరలో గుడ్ న్యూస్ అయితే చెప్పనుందండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి పలు సంక్షేమ పథకాలు అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన విషయం తెలిసిందే అండి. అయితే ముఖ్యంగా ఇందులో కొన్ని పథకాలు అయితే ఈ యొక్క జూలై నెల నుంచి స్టార్ట్ చేయాలని అయితే చూస్తుందండి. ఈ యొక్క జూలై నెల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి యొక్క పథకాలు అయితే అమలు దిశగా రాష్ట్ర ప్రభుత్వం అడుగులు అయితే వేస్తుందండి. ఇందులో ముఖ్యంగా ఏ ఏ పథకాలు తీసుకొస్తుంది, ఎవరెవరికి ఈ యొక్క పథకాలు వర్తిస్తున్నాయి, ఈ యొక్క పథకాలకు సంబంధించి కొన్ని రూల్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకురాబోతుందండి. ఏంటి ఆ రూల్స్ అనేది వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయదు, లాస్ట్ దగ్గర చూడండి. వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే కనుక మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ముందుగా చూస్తే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి రాష్ట్ర వ్యాప్తంగా ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే అమలు చేయబోతుందండి. ఈ యొక్క పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అలాగే ఓసీల్లో అగ్రవర్ణ పేదలు ఉంటారో వీరందరికీ కూడా ఆడబిడ్డ నిధి కింద నెలకి పదిహేను వందలు అయితే ఖాతాలు అయితే జమ చేయబోతుందండి. ఈ యొక్క పథకం ద్వారా ఏడాదికి చూసుకుంటే పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాలకు గాను తొంభై వేలు, పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్న ఏజ్ ఉన్న ప్రతి మహిళకు కూడా ఈ విధంగా అయితే తొంభై వేలు అనేది ఐదు సంవత్సరాలు అయితే ఖర్చు పెట్టబోతుందండి. సో ఈ విధంగా ప్రతి నెల కూడా మనకి పదిహేను వందలు అయితే అకౌంట్లో అయితే జమ చేస్తుందండి. ఈ యొక్క పథకానికి సంబంధించి పలు రూల్స్ కూడా తీసుకురాబోతుందండి. అదేవిధంగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి ప్రతి మహిళ దగ్గర కూడా ఉండవలసిన డాక్యుమెంట్స్ కూడా చూస్తే కనుక కంపల్సరీ తమ ఆధార్ కార్డు అయితే కలిగి ఉండాలండి. ఆధార్ కార్డులో కరెక్ట్ డేట్ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. దాంతోపాటే పాస్పోర్ట్ సైజ్ ఫొటోసు, ఆ బ్యాంక్ అకౌంట్ జిరాక్సులు కలిగి ఉండాలండి. బ్యాంక్ అకౌంట్ కనిపించే లింక్ కూడా కలిగి అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఇక క్యాస్ట్ టు ఇన్కమ్ సర్టిఫికెట్స్ రీసెంట్గా చేయించుకున్నవి, ఇక పాన్ కార్డు తదితర డాక్యుమెంట్స్ కూడా కలిగి అయితే ఉండాలండి. వారందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి కింద పదిహేను వందలు అయితే నెలకి ఖాతాలో రాష్ట్ర ప్రభుత్వం డీబీటీ సిస్టమ్ ద్వారా జమ చేయడం జరుగుతుందండి. ఈ విధంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి కింద రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా పదిహేను వందలు నెలకు జమ చేస్తుంది. ఈ విధంగా సంవత్సరానికి పద్దెనిమిది వేలు అయితే ఒక మహిళకు కూడా సంబంధించి కూడా ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుందండి. అయితే అత్యధికంగా ఈ యొక్క పథకం ద్వారా ఎంతమంది కన్నా పథకాన్ని అయితే అమలు చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పిందండి. అయితే ఈ యొక్క పథకం సంబంధించి త్వరలోనే కొన్ని మార్గదర్శకాలు అయితే మార్పులు చేర్పులతో రాబోతున్నట్లయితే కూడా తెలుస్తుంది. అయితే ఈ యొక్క పథకం సంబంధించి కొన్ని రూల్స్ అయితే కూడా తీసుకురాబోతుందండి. ఇదే విధంగా డ్వాక్రా మహిళకి మరో పథకం చూసుకున్నట్లయితే కనుక సున్నా వడ్డీ పథకాన్ని కూడా అమలు చేస్తున్నారండి. డ్వాక్రా మహిళకి రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు ఏ బ్యాంకుల్లో అయితే లోన్స్ తీసుకుంటూ ఉంటారో ఆ యొక్క బ్యాంకుల నుంచి తీసుకున్నటువంటి లోన్స్కి సంబంధించి ఇంట్రెస్ట్ని మళ్ళీ వారి అకౌంట్లో అయితే జమ చేయడం జరుగుతుందండి.
పది లక్షల లోపు తీసుకున్న లోన్స్ ఏవైతే ఉన్నాయో ఈ యొక్క లోన్స్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అకౌంట్లకైతే ఇంట్రెస్ట్ని జమ చేస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలందరికీ కూడా పది లక్షల నుంచి ఎంతన్నా లోన్ తీసుకున్నట్లయితే కనుక ఫ్రెష్గా తీసుకున్న, అంటే మనకి ఇప్పుడు ప్రజెంట్ తీసుకున్న, ఇక గతంలో రెండు వేల పంతొమ్మిది ఆ పైన తీసుకున్న వారందరికీ కూడా ఈ యొక్క సున్నా వడ్డీ పథకాన్ని అయితే అమలు చేసే దిశగా రాష్ట్ర ప్రభుత్వం అడుగులు అయితే వేస్తుందండి. ఇక డ్వాక్రా మహిళలు పది మంది సభ్యులు ఉంటే కనుక పది మంది పది లక్షల లోన్ తీసుకుంటే కనుక లక్ష పైన ఎంత అయితే ఇంట్రెస్ట్ అవుతుందో ఆ ఇంట్రెస్ట్ మొత్తం కూడా వారికైతే అకౌంట్లో అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. ఆ ఇంట్రెస్ట్ మొత్తం వీరైతే బ్యాంకులకు వెళ్ళి కడితే చాలండి. ఈ విధంగా ఈ యొక్క సున్నా వడ్డీ పథకాన్ని అయితే డ్వాక్రా మహిళలకైతే అమలు చేయడం అయితే జరుగుతుందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి అమ్మఒడి పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ తీసుకొచ్చిందండి. ఈ యొక్క పథకం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఈ యొక్క అమ్మఒడి పథకాన్ని అయితే అమలు చేసే దిశగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అడుగులైతే వేస్తుందండి. ముఖ్యంగా ఈ యొక్క పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది విద్యార్థులు ఉంటే అందరికీ కూడా ఈ యొక్క పథకం అయితే ఇవ్వాలని అయితే ఆలోచిస్తుందండి. ఒకటో తరగతి నుంచి పదో తరగతి దాకా చదివే విద్యార్థులకి, ఇక పదో తరగతి నుంచి పన్నెండో తరగతి అంటే ఇంటర్మీడియట్ చదివే విద్యార్థులకు కూడా ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేస్తుందండి. ఇక ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ ఇక విద్యార్థులు ఎవరైతే ఉంటారో అందరూ కూడా కంపల్సరీ కూడా డెబ్బై ఐదు పర్సెంట్ అటెండెన్స్ అయితే కలిగి అయితే ఉండాలండి. ఒక అకాడమిక్ ఇయర్లో కంపల్సరీ డెబ్బై ఐదు పర్సెంట్ అటెండెన్స్ అయితే కాల్కులేట్ చేసి ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేయడం జరుగుతుందండి. గరిష్టంగా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఈ యొక్క అమ్మఒడి పథకాన్ని అయితే అమలు చేయడం జరుగుతుంది. talliki vandanam తీసుకో talliki vandanam పేరుతో అయితే ఈ యొక్క పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అయితే తీసుకురావడం జరిగింది. ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లై ప్రాసెసింగ్, ఎలిజిబిలిటీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక అప్లయింగ్ అనేది యథావిధిగా గత ప్రభుత్వం ఎలా ఎలా అయితే కొనసాగించిందో స్కూల్స్లోంచే డైరెక్ట్ అప్లై అప్లై చేసుకుంటే ప్రాసెస్ అయితే ఉంటుందండి. ముఖ్యంగా మీ యొక్క స్కూల్స్లోనే ఈ యొక్క పథకానికి సంబంధించి వారైతే డాక్యుమెంట్స్ అన్ని కలెక్ట్ కలెక్ట్ చేస్తారు. ఇక డాక్యుమెంట్స్ అన్నీ కూడా వాళ్ళైతే ప్రిపేర్ చేసి సచివాలయ ఎంప్లాయీస్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా అయితే గత ప్రభుత్వం అమ్మఒడి పథకాన్ని ఏ విధంగా అమలు చేసిందో అదేవిధంగా ఈ యొక్క talliki vandanam పథకాన్ని కూడా అమలు చేయడం అయితే జరుగుతుందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇంట్లో ఎంతమంది ఉంటే అందరికీ కూడా ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుంది. స్కూలుకు వెళ్తూ ఉన్న అందరికీ కూడా ఈ యొక్క అమ్మఒడి పథకం వర్తించడం అయితే జరుగుతుందండి. ఈ యొక్క పథకం ద్వారా గరిష్టంగా ముగ్గురికి కూడా తీసుకొచ్చని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం పేర్కొనడం జరిగింది. ఇక ఈ యొక్క పథకానికి ముఖ్యంగా కొన్ని రూల్స్ అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకురాబోతుందండి. ఒక పథకానికి ఎలిజిబిలిటీ కావాలంటే మీరైతే కంపల్సరీ ప్రభుత్వ ప్రైవేటు ఎంప్లాయీస్ అయితే మీరైతే అయ్యి ఉండకూడదండి. ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక టీడీపీ ప్రభుత్వం రీసెంట్గా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వీరందరినీ కూడా ఈ యొక్క పథకానికి ఎలిజిబిలిటీ చేస్తున్నట్లు కీలక ఆదేశాలు అయితే త్వరలో విడుదల చేస్తున్నట్లయితే పేర్కొన్నారండి. ఇక మేనిఫెస్టోలో కూడా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరికీ ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి పథకాలన్నీ కూడా వర్తిస్తాయని పేర్కొనడం అయితే జరిగిందండి. కాబట్టి అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి అయితే ఇక్కడ మినహాయింపు అయితే ఉంటుందండి. ఇక ప్రభుత్వ ఎంప్లాయీస్ అంటే మనకి కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఇలా విద్యార్థులు ఎవరైతే వాళ్ళ పిల్లలు ఉంటారో వీరందరికీ కూడా ఈ యొక్క పథకం అయితే వర్తించుతుంది. అదేవిధంగా ఇంటి విస్తీర్ణత అనేది వెయ్యి చదరపు అడుగులు దాటి అయితే ఉండకూడదండి. ఫోర్ వీలర్ వెహికల్ మీ పేరు మీద అయితే రిజిస్ట్రేషన్ అయితే అయ్యి ఉండకూడదు. ఇక ల్యాండ్ ఉన్నట్లయితే కనుక మీకు విలేజెస్లో అయితే టెన్ ఎకర్స్, సిటీలో అయితే ఫైవ్ ఎకర్స్గా మీకైతే ల్యాండ్ ఉండాలండి. అంతకన్నా దాటినా కూడా ఈ యొక్క పథకం అయితే రాదండి. కరెంటు బిల్లు అనేది నెలకి మూడు వందల యూనిట్లు కరెంటు బిల్లు అధికంగా యూజ్ చేసినట్లయితే కనుక ఇలాగ ఒక ఆరు నెలలకు కానీ యావరేజ్ తీసుకుంటారు. అప్పుడు కూడా మీకు ఈ యొక్క పథకం అయితే రాదండి. ఇక ఇక యాన్యువల్ ఇన్కమ్ కూడా కాల్కులేట్ చేయడం అయితే జరుగుతుందండి. సంవత్సరానికి రెండు లక్షల యాభై వేలు కౌంట్ చేస్తారు. ఇక మంత్లీ పరంగా చూసుకుంటే కనుక విలేజెస్లో పదివేలు, సిటీల్లో అయితే పన్నెండు వేలుగా నిర్ధారించడం అయితే జరుగుతుందండి. అంతకన్నా ఎక్కువ మీరు సంపాదించినా కూడా మీకైతే ఈ యొక్క అమ్మఒడి పథకాన్ని, talliki vandanam పథకాన్ని అయితే మీకైతే డిజేబుల్ చేసే అవకాశం అయితే ఉంటుందండి. ఇలాగా పలు రూల్స్ అయితే ఈ యొక్క talliki vandanam పథకం పేరు పైన తీసుకురాబోతున్నట్లయితే తెలుస్తుందండి. ఈ యొక్క మార్పులు కూడా చేస్తున్నట్లయితే తెలుస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి మరో పథకం చూస్తే కనుక ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే ప్రవేశపెట్టబోతున్నారండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు తమ యొక్క ఆధార్ కార్డు పెట్టుకుంటే మీరైతే ఉచిత ప్రయాణం అయితే చేయవచ్చండి. సో మీరైతే బస్సు ఎక్కగానే మీకైతే జీరో టికెట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క ఐడెంటిటీ ప్రూఫ్ చూపిస్తే చాలు, మీకైతే ఈ యొక్క టికెట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ విధంగా మీరు సిటీ బస్సుల్లోని, పల్లె వెలుగు బస్సుల్లోని, ఆర్డినరీ డిలాక్స్ బస్సుల్లో అయితే ప్రయాణించవచ్చు అండి. ఈ యొక్క బస్సుల్లో ప్రత్యేకించి మీకు కొన్ని సీట్లు అయితే కేటాయించడం అయితే జరుగుతుంది. ఆ యొక్క సీట్లో కూర్చుని మీరైతే ప్రయాణించాల్సి అయితే ఉంటుంది. ఈ విధంగా ఆ యొక్క ఉచిత బస్సు ప్రయాణం అనేది మనకి ఈ నెల ఎండింగ్ కల్లా మనకి తీసుకొస్తున్నట్లయితే తెలుస్తుందండి. వైజాగ్ నుంచి ఒక పథకాన్ని అయితే స్టార్ట్ చేస్తున్నట్లయితే తెలుస్తుంది. అయితే ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా లబ్ధి అయితే చేకూరుతున్నట్లయితే పేర్కొంటున్నారండి. కాబట్టి ఈ యొక్క పథకాన్ని త్వరలోనే అమలు చేస్తున్నట్లయితే తెలుస్తుంది. ఇక ఉచితంగా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ చేయబోతున్నారండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి ఈ యొక్క మూడు గ్యాస్ సిలిండర్లు అయితే రేషన్ కార్డు ఉంటే చాలు రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తుందండి. ఏదన్నా గ్యాస్ ఏజెన్సీ నుంచి మీరైతే ఒక గ్యాస్ కనెక్షన్ అయితే పొంది ఉండాలండి. మీకు ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తుందండి. ఈ విధంగా ఈ యొక్క దీపం పేరుతో ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకొచ్చిందండి. ఈ యొక్క దీపం పేరుతో తీసుకొచ్చినటువంటి పథకం దీపం పథకం కూడా త్వరలో మనకైతే తీసుకురాబోతున్నారండి. ముఖ్యంగా ఈ పథకాన్ని అయితే జూలై ఎండింగ్ కల్లా తీసుకొస్తున్నట్లయితే పేర్కొంటున్నారండి. ఇక ఈ యొక్క పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే కీలక డేట్లు అయితే ప్రకటించనుందండి. ఆ యొక్క డేట్లలోని అదేవిధంగా ఈ యొక్క మార్గదర్శకాలు కూడా రిలీజ్ చేయబోతుందండి. సో ఈ యొక్క మార్గదర్శకాలతో వీరందరూ కూడా అప్లై చేసుకుని ఈ యొక్క పథకాలు అయితే పొందవచ్చండి. సో ఈ యొక్క పథకాలకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలుపుతున్నానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.